కనపడినప్పుడు మనం అంటే ఎందుకు దీనికి ఎస్వామ్ వచ్చింది అని చెప్పి అనుకుంటాం ఎందుకు దీనికి ఎస్వామ్ వచ్చింది అని చెప్పి అనుకుంటాం ఇది గుర్తుపెట్టుకోమండి ఎప్పుడైనా సరే మనకి వర్పకి ఎస్ఫామ్ వచ్చింది అంటే గర్పకి ఎస్వామ్ అంటే వృత్తి ఎస్ఏ రానవ అక్కర్లా ఎస్ రావచ్చు ఈఎస్ రావచ్చు ఐఈఎస్ రావచ్చు ఎస్ రావచ్చు ఈఎస్ రావచ్చు ఐఈఎస్ రావచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి డ్రింక్ ఉంది అనుకోండి డ్రింక్ దీనికి ఎస్ఫామ్ పెడతాం పక్కన డ్రింక్స్ డ్రింక్స్ రైట్ అలాగే ఫ్లై ఉందనుకోండి ఫ్లై ఫ్లై దీన్ని మనం ఎఫ్ఎల్ఐఈఎస్ అని రాస్తాం అంటే చూర మనకి ఎస్ఫామ్ వస్తుంది అనమాట ఇది మనకి ఇంగ్లీష్లో ఎప్పుడు రెగ్యులర్గా కనబడుతూ ఉంటుంది మనకి ఓర్డ్ ఎప్పుడు కూడా గర్భకి ఫామ్ వస్తూ ఉంటుంది డిస్క్రైబ్స్ సేసు టెల్సు గోసు ఫ్లైసు డ్రింక్స్ ఏంటి ఆస్క్స్ ఇట్లాంటివన్నీ మనకు కనబడుతూ ఉంటాయి కనబడినప్పుడు మనకు డౌట్ వస్తూ ఉంటుంది ఎందుకని ఎస్ఫామ్ వచ్చింది ఇక్కడ అని ఎందుకని చెప్పి మనకి